నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. హిందూ మహిళను ప్రేమిస్తూ హిందూగా మారతానని నమ్మించి మోసం చేసిన ముస్లిం యువకుడి కథ ఇప్పుడు నేను మీకు చెప్తా. ఒక హిందూ మహిళను ప్రేమిస్తున్నానని నమ్మించి హిందూగా మారతానని నమ్మించి అత్యాచారం చేశాడు మహమ్మద్ అబ్దుల్ లతీఫ్. ఇలా చేసినందుకు గాను అబ్దుల్ లతీఫ్కి 10 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష, మోసం చేసినందుకు మరో సంవత్సరం సాధారణ జైలు శిక్ష విధిస్తూ మహిళలపై అత్యాచారాల విచారణ న్యాయస్థానం నిజామాబాద్ స్పెషల్ జడ్జ్ హరీష బుధవారం తీర్పు చెప్పారు. కోర్టు వెలువరించిన 43 పేజీల తీర్పులోని వివరాల ప్రకారం నిజామాబాద్ నగర్ పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం కోర్టుకు సమర్పించిన అభియోగ పత్రం ఆధారంగా నేర న్యాయ విచారణలో భాగంగా మొత్తం 13 మంది సాక్షుల వాంగ్మూలాలు నమోదు చేశారు. 12 ధృవీకరించుకున్న పత్రాలు, 2 వస్తుగత సాక్ష్యాలు మార్క్ చేసిన అనంతరం ప్రాసిక్యూషన్ ముద్దాయి తరపు న్యాయవాదుల వాదనలు వినిపించారు. అన్నిటినీ అధ్యయనం చేసిన పిదప నేరారోపితుడు అయిన మహమ్మద్ అబ్దుల్ లతీఫ్ పై మహిళను మోసం చేసి పదే పదే ఆమెపై అత్యాచారం చేసిన నేరారోపణలు రుజువైనట్లు న్యాయస్థానం నిర్ధారించింది. ఒక హిందూ మహిళను ప్రేమిస్తున్నానని నమ్మించి హిందూగా మారి పెళ్లి చేసుకుంటానని ఆమెను లొంగ తీసుకొని ఆమె ఇంటిలో అతని ఇంటికి తీసుకెళ్లి పలుమార్లు అత్యాచారం చేశాడు, మాయమాటలు చెప్పి మోసం చేశాడు. దీంతో భారత శిక్షా స్మృతి సెక్షన్ 417 మోసం చేయడం ప్రకారం 1 సంవత్సరం సాధారణ జైలు శిక్షతో పాటు 5,000 రూపాయల జరిమానా, జరిమానా చెల్లించని ఎడల అదనంగా 3 నెలల జైలు శిక్ష, సెక్షన్ 376(2)(n) పదే పదే అత్యాచారం చేసిన నేరానికి గాను 10 సంవత్సరాల కఠిన జైలు శిక్షతో పాటు 10,000 రూపాయల జరిమానా, జరిమానా చెల్లించని ఎడల అదనపు 6 నెలల సాధారణ జైలు శిక్ష అనుభవించాలని అదనపు సెషన్స్ హరీషా తమ తీర్పులో పేర్కొన్నారు. పోలీసుల తరపున అదనపు public prosecutor Bantu Vasant prosecution నిర్వహించారు. కాగా బాధిత మహిళకు 5 లక్షల రూపాయల పరిహారం జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ చెల్లించాలని జడ్జి శిరీష తమ తీర్పులో సిఫారసు చేశారు. అయితే ఇక్కడ అమ్మాయి చాలా స్ట్రాంగ్ గా ఉండబట్టి బయటికి వచ్చి తనకు జరిగిన అన్యాయాన్ని, తను చేసిన మోసాన్ని గురించి బయటికి చెప్పగలిగింది కాబట్టి శిక్ష పడింది. ప్రతి అమ్మాయి ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మోసం చేసిన వాడిని కటకటాల పాలు చేయాలి. మరో అమ్మాయి మోసపోకుండా ఉండేందుకు అడుగు ముందుకు వేసి వాస్తవాలను ధైర్యంగా చెప్పాలి. అది ఈరోజు సమాజంలో కావాల్సింది. అసలు నా దృష్టిలో తల్లిదండ్రులను కాదని ఎవడో ఒకడు ప్రేమ అని చెప్పగానే నమ్మి జీవితాల్ని నాశనం చేసుకోవడమే తప్పు. ఒకవేళ అలా నమ్మి మోసపోతే ఇంట్లో కూర్చొని ఏడవకుండా ప్రతిఘటించి వాళ్లకు జైలు శిక్ష పడేదాకా, మీకు జరిగిన అన్యాయానికి న్యాయం జరిగేదాకా పోరాటం చేయండి. అప్పుడే ఇంకొక అమ్మాయి ఇలాంటి ఊబిలో చిక్కుకోకుండా ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలం. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.